కడపలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుల ఆదేశాల మేరకు మనసులో మాట అనే సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవాడలో ప్రారంభించాలని నిర్ణయించినట్లు సమావేశంలో వెల్లడించారు.
దేశ ప్రధాని విశ్వగురు భారత్ అనే నినాదంతో దేశాన్ని ప్రపంచ పటంలో అగ్రగామిగా నిలబెట్టే విధంగా తను వెళ్ళు వెళ్తున్నటువంటి ఈ పరిణామాల్లో మనసులో మాట అనేది అతి ముఖ్యమైనది. వాటిని మా మన ఎస్సీ మోర్చా బీజేపీ అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. దీన్ని రేపు రేపు ఇరవై రెండవ తేదీ విజయవాడలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో లాంఛనంగా ప్రారంభించడం జరుగుతూ ఉంది. దీనికి జాతీయ అధ్యక్షుల వారు లాల్ సింగ్ ఆర్య గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. దానిలో భాగంగానే మన్ కీ బాత్ మనసులో మాట కన్వీనర్గా ఎస్సీ మోర్చా తరఫున ప్రవీణ్ గారిని, అదేవిధంగా సోషల్ మీడియా కన్వీనర్ కో కన్వీనర్గా హరీష్ గారిని, అదేవిధంగా మన వేణు గారిని నియమించుకోవడం జరిగింది. మీ అందరికి పాత్రికేయ మిత్రులు కూడా ఈ మన్ కీ బాత్ కార్యక్రమం గురించి విపులంగా తెలియజేయాలని చెప్పేసి మీకు విన్నవించుకుంటూ, దేశ ప్రధాని వికసిత్ భారత్, అదేవిధంగా విశ్వ